హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఏం చూపిస్తున్నానో చూసేయండి. బీట్రూట్ వడండి. సాధారణంగా పిల్లలు బీట్రూట్ తినరు కదా, వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా వడలు చేసుకొని పెడితే కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఇది వచ్చేసి పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అదైతే నానబెట్టుకోండి. ఒక పూట ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోద్ది. బీట్రూట్ కూడా ముక్కలు కట్ చేసుకొని పచ్చిశనగపప్పు మిక్సీ చేసేయాలి. అండ్ బీట్రూట్ ముక్కలు కూడా మిక్సీ చేసుకొని ఇవి చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రెండు అయితే మిక్స్ చేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, వాము, జీలకర్ర మీకు ఏం వేసుకోవాలనుకుంటే అవి వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇందులోని మిక్సీ పట్టేటప్పుడు జీలకర్ర అయితే వేసుకొని అయితే రుబ్బానండి. ఎందుకంటే మా బాబు ఆనియన్స్ తిండు, పచ్చిమిర్చి తగలకూడదు, అందుకని అయితే ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇంకా అవి ఏం యాడ్ చేయలేదు నేను. సింపుల్గా అయితే వాడు ఏ విధంగా తింటాడో ఆ విధంగా అయితే నేను చేశాను. ఆ రెండు అయిపోయిన తర్వాత ఇందులోనైతే ఒక టూ స్పూన్స్ అయితే వరిపిండి, ఒక టూ స్పూన్స్ అదే ఏంటంటారు శనగపిండి, పసుపు, ఉప్పు, కారం సింపుల్గా అయితే ఇవి వేసుకొని కలిపేసుకున్నాను. బేకింగ్ సోడా ఉంటే కొంచెం అయితే వేసుకోండి, లేదంటే లేదు. అవి వేసుకొని కలిపేసుకున్న వెంటనే కొంచెం ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నానండి. ఆయిల్ మనకి హీట్ ఎక్కిన తర్వాత వడల్లాగా వేసుకోవడమే. సాధారణంగా ఏంటంటే మా బాబు బీట్రూట్ కర్రీ అది తినడం కష్టం. దానివల్ల ఏంటంటే ఈ వడల్లా వేస్తే ఈ గారెలు అనేవి తింటారు కదా, అందువల్ల అయితే నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఏదో రకంగా వాళ్ళకి హెల్తీ ఫుడ్ అనేది మనం అందివ్వాలి కాబట్టి మనం బయట పకోడీలు, గారెలు తెచ్చుకునే దానికన్నా ఇంట్లో అయితే మనం ఈ విధంగా ఫ్రెష్గా చేసుకొని అప్పటికప్పుడు, అది కూడా బీట్రూట్ అంటే చాలా హెల్తీ కదండి, ఈ దాంతో చేసుకుంటే బాగుంటుంది కదా అని అయితే ఈ విధంగా అయితే చేసామన్నమాట. నేనైతే ఇలా చిన్న చిన్న వడల్లాగా అయితే వేసుకున్నాను. చూసారు కదండి, వడల్లాగా అయితే వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం మరీ హై ఫ్లేమ్లో పెట్టి అయితే వేగనివ్వకండి, ఎందుకంటే లోపల ఉడకదు, బయటకు అయితే కలర్ వచ్చేస్తుంది మాడిపోయినట్టు. కాబట్టి కొంచెం అంటే మీడియం ఫ్లేమ్లో అయితే మంట పెట్టుకొని అవి వేగనివ్వండి. అప్పుడైతే బాగా వేగుతాయి అన్నమాట. నాకు కొంచెం ముద్ద అయింది కదా, ఒక ఫిఫ్టీన్ వరకు అయితే వచ్చాయన్నమాట. థర్టీన్ ఎన్నో వచ్చాయి.
ఇంకా వాళ్ళు ఇప్పుడు ఇలాంటివి ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ తిన్నా సరే, అంటే తినే పిల్లలు అయితే ఇష్టంగా అన్నీ తినేస్తారు. మా బాబు అయితే తినడానికి కొంచెం అతి చేస్తాడు. దానివల్ల ఏంటంటే కనీసం నాకు ఒక ఫోర్ ఫైవ్ తిన్నా సరే సరిపోతుంది కదా, ఏదో కొంచెం హెల్తీగా అన్నట్టు నేనైతే చేశానన్నమాట. అలా అని చెప్పి రోజు నేనైతే ఆయిల్ ఫుడ్ అయితే ఈ విధంగా చేసి పెట్టను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా. ఈ రోజుకైతే స్నాక్ ఐటెం అయితే ఇది చేశానండి. ఇంకా రేపు వచ్చేసి ఇంకొకటి ట్రై చేస్తాను. కొంతమంది పిల్లలు ఏంటంటే కారం ఎక్కువగా తింటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అవి మిక్సీ చేసేసినా మంచిదే కదా, లేదంటే మామూలు ముక్కల్లా తరిగి ఇందులో వేసినా సరే బాగుంటుంది. జీర్ణశక్తి కూడా బాగా అవుతుంది అల్లం జీలకర్ర వేసుకుంటే. నేనేంటంటే ఫస్ట్ డే కదా, మరీ ఎక్కువ స్పైసీనెస్ వాడికి పెట్టకూడదని చెప్పి ఓన్లీ జీలకర్ర ఒక్కటే వేసానండి. జీలకర్ర ఒక్కటి వేసి మిక్సీ చేస్తానమాట. ఇంక నేను ఒక పక్క చేస్తున్నాను, మా బాబు అయితే వచ్చి ఇవ్వమని అడిగాడు. ఇంక సరే అని చెప్పి వాడికైతే వేసి ఇచ్చాను. ఇంక ఈ లోపు అయితే రెండో వాయి కూడా నేను వేసుకున్నాను. అదే వేగిపోయి, అవి వేగిపోయిన తర్వాత అటు ఇటు కొంచెం మళ్ళీ వేగించేసిన తర్వాత ఇంకా తీసేసానండి. చూసారు కదా, బాగా వచ్చాయన్నమాట. శనగపప్పు కూడా మీరు రుబ్బినప్పుడు ఫుల్గా పేస్ట్లా చేసేసుకోకండి, కచ్చపచ్చగా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా మేమైతే ఇంట్లో ఇలాంటివి ఏం చేసినా మా మామయ్య గారి ఫోటో ముందు పెడతామన్నమాట. అతని ఫోటో ముందు పెట్టి మేము కూడా తింటాము. ఇక్కడ మా కనీష్ బాబుకి చాలా బాగా నచ్చాయి.
అలాగన్నాం అనుకో, మా అమ్మ ఒక్కగారే ఇచ్చింది, అమ్మో అయిపోయా నిజంగానే తినేసాం అనుకుంటారు రా అందరూను.
ఓకేనండి, ఈ విధంగా అయితే మీ పిల్లలకు కూడా చేసి పెట్టేయండి. Thanks for watching. Bye bye. మన ఛానల్ అందరూ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.